మన Vantalu Vinodalu ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఈరోజు ఇంకో మేము ఇక్కడ ఎలా పూజ చేసుకుంటున్నాం. గాలేసేస్తుందండి, గాలేసేస్తుందండి. అసలు చాలా కష్టంగా ఉంది. పొద్దుటి నుంచి ఎండ గట్టిగా వచ్చినా కానండి, సరిగ్గా దీపాల టైంలోను, దీపాలు పెట్టే టైంలో బాగా గాలి వేసేస్తుందండి, సరిగ్గా ఉండట్లేదండి. కనపిన్ని మన సబ్స్క్రైబర్లకి హాయ్ చెప్పు.
హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
<laughs>
హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి ఇలా చేసుకుంటున్నామండి. గాలి వేస్తుంది, ఏంటంటే పొద్దున్నుంచి ఎండ బాగానే కాసింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం గాలి వేస్తుంది, దీపాలు కొంచెం మళ్ళీ ఆరిపోవడం, మళ్ళీ వెలిగించడం అలా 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 జరుగుతుంది. వాతావరణం పొద్దు నుంచి బాగానే ఉందండి. ఇప్పుడు కొద్దిగా గాలి వేయడం వల్ల అదే ఇది అయిపోయింది.
ఇదిగోండి మా ఈ వీధిలో, మా వీధిలో ఎలా చేస్తున్నారండి దీపావళి. పిల్లల కట్ట అందరూ బాగానే.
అంటే మేము పై పోర్షన్లో ఉంటామండి. అంటే మాది రెంట్ హౌసే. మేము పై పోర్షన్లో ఉంటాం. కింద పోర్షన్లో వాళ్ళు బా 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 వాటే మా వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు. వాళ్ళు కూడా మా రిలేటివ్సే, హైదరాబాద్ నుంచి వచ్చారు వాళ్ళు. మా పెద్ద పాప మా పక్క పర్సనల్ ఉంటారు వీళ్ళు కూడాను. మాకెవరో పంపించారు దీపావళికి గిఫ్ట్ కింద. అవి చాలా ఉన్నాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయండి. చూసారా, బాక్స్ నిండా పంపించేశారు. ఇవన్నీ కాల్చడానికి మేమే కాల్చుకోవాలి. మా పక్కన మా పెద్ద అమ్మాయి, మా అల్లుడు, మా చెల్లి వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కాల్చేస్తాం అనుకోండి. చాలా ఎక్కువ ఐటమ్స్ పంపించారు, చాలా కాలుతామండి. ఇప్పుడు మా పాపకు కూడా స్వీట్ తినాలి కదా, ఎందుకంటే మా చెల్లికి కూడా. ఏదైనా ఈ సంవత్సరం కొంచెం ఈ దీపావళి చాలా హ్యాపీగా జరుగుతుందని చెప్పాలండి. మా ప్రసాద్ మా అల్లుడు కూడా వచ్చారు. తీపి అంటే దీపావళి నాడు పూజ అయిన అనంతరం ఏదో తీపి తినాలి కాబట్టి స్వీట్ తింటున్నారు.
పేలుతుంది కదా అది. అది తిరుగుతలేదు అది. అది తిరుగుతలేదు అది. తిరుగుతలేదు.
Wow, excellent.
అన్నీ ఒకేసారి పెట్టేసావా?
ఏంటది? అదేంటది?
బ్లాక్.
మీరు ఎవరు?
ఇది అయిపోయింది అప్పుడే.
ఒకసారి వెలిగితే ఏంటయ్యి?
ఒకళ్ళు అంటించుకోండి చాలు.
ఒకరు అంటుకుని.
ముగ్గురు తోటలు ఒకదానికే పెట్టారు.
నుంచోండి లైన్గా, ఇలా నుంచోండి. రైట్ చూడు, అలా ఇటు ఇటు వీడియో, అరే అది వీడియో.
మా ఫ్యామిలీలోను దీపావళి చాలా స్పెషల్ అండి. అలా కూడా చేసుకుంటున్నామండి. ఇదిగోండి బూరెలు చేశాను, గారెలు, ఆవడ పెరుగావడ చేశాను. ఇదిగోండి గారెలు, పునుకులు, పాయసం కూడా చేశానండి, అక్కడ పెట్టాను. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వంటల వినోదాలు ప్రేక్షకులు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. బాయ్.